ఈ తేదీలో పుట్టినవారు నిజాయితీగా ఎక్కువగా పైనుక ఎటువంటి కల్మషం ఉండదు. మోసం అంటే ఏంటో కూడా ఈ తేదీలో పుట్టిన వారికి తెలియదు. ఎల్లప్పుడూ నిజాయితీతో ఉంటారు. మరి ఇందులో మీరు కూడా ఉన్నారా? ఉంటే చెక్ చేసుకోండి. ఈ తేదీలో పుట్టినవారు నిజాయితీలో ఉంటారు. ఒక మనిషి వ్యక్తిత్వం తీరు ఒకేలా ఉంటుంది. కొంతమంది తక్కువ మాట్లాడితే కొంతమంది ఎక్కువగా మాట్లాడతారు. కొంతమంది ఓర్పుతో ఉంటే కొంతమంది అస్సలు ఓర్పుతో ఉండరు. అలాగే కొంతమంది నిజాయితీగా వ్యవహరిస్తారు. ఈ తేదీలో పుట్టినవారు నిజాయితీకి నిదర్శనం అని చెప్పవచ్చు. పైగా వీరి మనసు కల్మషం ఉండదు. ఎప్పుడూ నీతి నిజాయితీ అంటారు తప్ప తప్పుడు చేయడం వీళ్లకు అస్సలు ఇష్టం ఉండదు. ఏ పని చేసినా కూడా మోసం చేయాలనే ఆలోచన వీరికి రాదు. 2, 11, 20, 29 ఏ నెలలో అయినా 2, 11, 29 తేదీలో వారు మూల సంఖ్య 2 అవుతుంది. చంద్రుడు వీరిని పరిగణిస్తారు. అందుకని వీరు పవిత్రంగా గొప్ప హృదయాన్ని కలిగి ఉంటారు. ఎవరిని మోసం చేయరు. ఎప్పుడూ నిజాయితీగా ఉంటారు. వీళ్ళు చేసే పనుల్లో ఏమాత్రం మోసం ఉండదు. ఎల్లప్పుడూ మార్గంలో నడుస్తారు. ఇతరులకు సహాయం చేస్తూ నిజాయితీగా ఉంటారు. 7, 16, 25 ఏదైనా నెలలో 7, 16, 25 తేదీలో పుట్టినవారు నెంబర్ 7 అవుతుంది. వీరి పాలక గ్రహం కేతు. వీరి స్వభావం చాలా బాగుంటుంది. ఇతరులకు సహాయం చేయడానికి కూడా ఇష్టపడతారు. నిజాయితీగా వ్యవహరిస్తూ ఉంటారు. మీరు కూడా ఇందులో ఉన్నారా? చెక్ చేసుకో.